మరి కళ్ళల్లో ఏం పెట్టుకున్నారో మాకు తెలియదు, కానీ ఇప్పుడు చూసినా మేము ముగ్గులు పోసినాం, ఇల్లు ఇస్తాను. వాళ్ళు వదిలిపెట్టి అన్నీ మేము చేస్తూనే ఉన్నాం. బస్సుల్లో మహిళలకు ఫ్రీ ఇచ్చినామా? 200 రూపాయలు కరెంటు వాళ్ళకి ఫ్రీ ఇస్తున్నామా? 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇస్తున్నామా? ఏది మన 500కు తగ్గించుకుంటూ ఇస్తున్నామా లేదా? 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినామా లేదా? రేషన్ కార్డుల కూడా సర్వే కూడా అవుతున్నది కదా. మరి ఇవన్నీ 6 గ్యారంటీలలో ఉన్నాయే కదా. వీళ్లకు ఒక్కటే తెలుసు, బీఆర్ఎస్ టీఆర్ఎస్ వాళ్ళకు ఎదురుగా నిల్చుందాం, మాట్లాడదాం రండి. ప్రజలలో ఓట్లు వేసిన వాళ్ళు ప్రజలు, ప్రజల సమక్షంలో నిల్చోవాలి. ప్రజలు అడిగిన వాడికి జవాబు చెప్పాలి. 10 ఏళ్ళలో మీరేం చేసిండ్రు, 16 నెలల్లో మేమేం చేసినాం ప్రజలు అడిగితే చెప్తారు కదా. కనీసం దుర్మార్గులు 11 రకాల సరుకులు ఇచ్చేది గతంలో రేషన్ షాపులో, ఒకటే దాంట్లో సన్న దొడ్డు బియ్యం ఇచ్చిండు తప్ప ఏమైనా ఇచ్చిండా? మేము ఇవ్వాల అన్ని సరుకులు ఇవ్వాలనుకుంటున్నాం. సన్న బియ్యం ఆల్రెడీ స్టార్ట్ చేసినాం.